హలో ఫ్రెండ్స్, నా పేరు c vanaja. ఇవాళ నేను మాట్లాడబోయే సబ్జెక్ట్ చాలా చాలా ముఖ్యమైనది. దీనికి నేను ఎంత ఆకర్షణీయమైన టైటిల్ పెట్టగలనో నాకు తెలియదు, అందుకోసమే ముందే చెప్తున్నాను. దయచేసి తప్పకుండా చివరిదాకా ఈ వీడియో చూడండి. నేను మాట్లాడబోయే అంశం వరదలు. వరదలు అనగానే అందరం అన్నీ తెలుసని అనుకుంటాం, కానీ నిజానికి మనకు తెలియని అనేక అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణలో వస్తున్న వరదలకు సంబంధించి ఆ దృశ్యాలు చూస్తుంటే గుండె చెరువు అవుతుంది మనందరికీ. అందరూ చాలా రొటీన్గా చెప్తున్న కారణం చెరువుల కబ్జా. అందులో ఏమీ సందేహం లేదు, చెరువుల కబ్జా అనేది ఈ వరదలకు చాలా పెద్ద ఎత్తున అవకాశాన్ని ఇచ్చింది, అందులో ఏమీ సందేహం లేదు. కానీ కేవలం చెరువుల కబ్జాతోనే ఇది జరుగుతుందా? ఇంతకు మించిన చాలా పెద్ద కారణాలు ఉన్నాయా? ఉంటే వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలి, వాటిని ఎట్లా పరిష్కరించాలి? ఈ విషయాలు తెలుసుకోకపోతే మనకు చాలా సమస్య వస్తుంది. ఎందుకంటే ఈ వరదలు పర్మనెంట్. గత మూడు సంవత్సరాలుగా వరదలు వస్తున్నాయి. బహుశా నేను అనుకోవటం ఇంకో ఏడెనిమిదేళ్ల పాటు ఇటువంటి వరదలు వచ్చే అవకాశం ఉంది. అట్లాంటి వరదలు వస్తూ ఉంటే మనం వీటిని ఎట్లా ఎదుర్కోవాలని తెలుసుకోవాలంటే చెరువుల కబ్జా అనే సబ్జెక్ట్ దాటి విస్తృతంగా ఆలోచించాల్సిన, అర్థం చేసుకోవాల్సిన అవకాశం ఉంది. సో మొదట చెప్పిన కారణం చెరువుల కబ్జా, అందులో ఏమీ సందేహం లేదు. ఇవాళ మనకు వరంగల్లో ఎప్పుడూ లేని వరదలు రావటానికి కారణం భద్రకాళి చెరువు చుట్టూ జరిగిన కబ్జాలు. ఆరు వందల ఎకరాల్లో ఉన్న చెరువు ఇప్పుడు రెండు వందల ఎకరాలకి కుదించుకుపోయింది. ఇది కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసింది, రాజకీయ నాయకులు స్వార్థపూరితంగా చేసింది మాత్రమే కాదు. అక్కడ దాదాపుగా కబ్జా చేయని రాజకీయ నాయకుడు కానీ రాజకీయ పార్టీ కానీ లేదు. రాజకీయ నాయకులు సహజంగానే తమతో పాటు తమ స్నేహితులైన కాంట్రాక్టర్లని తీసుకొస్తారు. వీళ్ళందరూ మనం అనుకున్నదే చేతిలో చేయేసి పనిచేస్తూ ఉంటారు రాజకీయ నాయకులు, కార్పొరేట్లు, అందులో ఏమి సందేహం లేదు. ప్రభుత్వం కూడా కబ్జా చేసింది. అక్కడ తెలుగు యూనివర్సిటీ లైబ్రరీ కూడా ఆ చెరువులో ఉంది. చిన్న వర్షం వస్తే కూడా అందులోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు లైబ్రరీని ఫస్ట్ ఫ్లోర్కి తరలించారు. ఇప్పుడు ఏమైందో మరి మొన్నటి వర్షాలకు నాకు తెలియదు, ఇది నేను అంతకుముందు వెళ్ళినప్పుడు పరిస్థితి. హైదరాబాద్ విషయానికి వస్తే ఒకప్పుడు ఐదు ఆరు వందల చెరువులు ఉండేవి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అవి ముప్పై నలభైకి తగ్గిపోయి నా కళ్ళ ముందు పోయిన చెరువులు కూడా అనేకం ఉన్నాయి. బతుకమ్మ కుంట చెరువుగా నేను చూశాను. అట్లాగే మనం ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ అటువైపు వెళ్తున్నప్పుడు మొట్టమొదటిసారి మా జర్నలిస్ట్ కాలనీకి వెళ్తున్నప్పుడు ఆ దారిలో నాకు ఐదు ఆరు చెరువులు కనిపించే పెద్ద పెద్ద చెరువులు. ఇప్పుడు అన్నీ పోయి ఒక చిన్న కుంట మిగిలింది, దాన్ని విప్రో చెరువు అని విప్రోకి ఇచ్చారు. సో అది పరిస్థితి. అంటే మన కళ్ళ ముందే అనేక చెరువులు కనుమరుగయ్యాయి. వర్షం వచ్చిన ప్రతిసారి చెరువుల్లో కట్టిన కాలనీలన్నీ నీళ్లలో మునిగిపోయి ఆ చెరువులు బయటకు వస్తూ ఉంటాయి. చెరువుల కబ్జా అనేది ఒక ప్రధానమైన కారణం ఈ వరదలకు, ఏమీ సందేహం లేదు. అయితే కేవలం చెరువుల కబ్జా మాత్రమే కాదు, ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పాను కదా. సో దానికి ముందుగా తెలంగాణకు సంబంధించి చెరువుల వ్యవస్థను అర్థం చేసుకోవడం కూడా చాలా కీలకం. ఇక్కడ చెరువులకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. విదేశంలో ఏ చెరువులకు లేని ప్రత్యేకతలు అవి. ఒకటి, ఇక్కడ చెరువులు గొలుసు చెరువులు. రెండోది, ఇక్కడ చెరువులు చాలా పెద్దవి. చాలా పెద్దవని నేను అన్నప్పుడు ఊరికే మాట వరుస కనట్లేదు.
ఇక్కడ దాదాపుగా తెలంగాణలో ఉన్న అన్ని చెరువులు కూడా మూడు రెట్ల సామర్థ్యం కలిగి ఉన్నవి అని. ముందుగా చెరువుల భౌగోళిక పరిస్థితిని అర్థం చేసుకోవాలి. చెరువులు ఎప్పుడు కూడా లోతట్టు ప్రాంతంలో ఉంటాయి. చెరువులు ఎవరు తవ్వరు, కడతారు. మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొండల వైపు నుంచి పైనుంచి వచ్చే చెరువులు ఎక్కడైతే నిలుస్తాయో వాటికి కట్టలు కట్టి మనం చెరువులుగా చేసుకున్నాం. మోస్ట్లీ అవే తవ్విన చెరువులు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా కట్టలు కట్టడమే చెరువులకి ఒక కీలకమైన అంశం. వచ్చే నీళ్లు ఎన్ని అని అంచనా వేసి కొన్ని సంవత్సరాల పాటు అంచనా వేసి వాటికి కట్టలు కట్టి చెరువులుగా మార్చారు. ఇది కాకతీయుల కాలంలో జరిగింది. బట్ ఈ అంచనా ఏదైతే ఉందో, అంటే ఇక్కడికి ఇన్ని నీళ్లు వస్తాయి అని అనుకుంటే దానికి మూడు రెట్ల సామర్థ్యంతో చెరువులు కట్టారు. నేను నిజానికి చెరువుల మీద ఒక డాక్యుమెంటరీ ఫిలిం చేసినప్పుడు నేను ఈ చెరువులన్నీ పరిశీలించాను. ఒక్క ఇక్కడ మాత్రమే కాదు, దక్కన్ ప్లాటులో ఉన్న చెరువులన్నీ కూడా తిరిగాను. అప్పుడు ఈ ప్రతి చెరువు కూడా చాలా పెద్దగా ఉంది. అందుకనే కూడా ఈ చెరువులు కబ్జాకు కూడా గురయ్యాయి. మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎంతైతే చెరువు ఉందో ఎప్పుడు అది నిండి ఉండదు. చాలా చుట్టుపక్కల శిఖం భూమి చాలా ఉంటుంది. అదంతా చాలా ఈజీగా కబ్జా అవుతూ వచ్చింది. ఎందుకంటే చాలా ఏళ్ల పాటు మనకు అనావృష్టి ఉంది కాబట్టి, అనావృష్టి ఉండటంతో కొంచెం కొంచెం కొంచెంగా కబ్జా అవుతూ వచ్చింది అనేక చోట్ల. బట్ ఎందుకు అంత ఎక్కువ సామర్థ్యంతో కట్టారు అంటే, అనావృష్టి వస్తే ఎన్నేళ్ళు ఉంటుంది, అతివృష్టి వస్తే ఎన్నేళ్ళు ఉంటుందని ఒక లెక్క ఉంటుంది. వాళ్ళ లెక్క ప్రకారం మూడేళ్ళు అనేది ఒక కీలకమైనది. అంటే మూడేళ్ల పాటు అనావృష్టి వచ్చినా, మూడేళ్ల పాటు అతివృష్టి వచ్చినా ఈ చెరువు ఆదుకుంటుంది అనేది వాళ్ళ లెక్క. అంటే మూడేళ్ల పాటు విపరీతంగా వర్షాలు కురిస్తే కూడా నిలవ చేసుకునే సామర్థ్యం తెలంగాణలో ఉన్న అనేక చెరువులకు ఉంది. అది పాత చెరువుల సంగతి నేను మాట్లాడేది. కానీ మనకు అనావృష్టి కాలం ఎక్కువైపోవటం వల్ల తర్వాత కాలంలో అనావృష్టి ఎందుకంటే మళ్ళీ మనం చెప్పుకోవాల్సిందే global warming, global warming effect దానివల్ల అని. అతివృష్టి ఎందుకు? అతివృష్టి కూడా గ్లోబల్ వార్మింగ్ వల్లనే. విపరీతమైన వర్షాలు, విపరీతమైన వరదలు అనేవి మనం గత ఏడెనిమిది సంవత్సరాలుగా చూస్తున్నాం. గత మూడు సంవత్సరాలుగా ఇది చాలా ఎక్కువగా ఉంది. బట్ ఇప్పుడు ఎన్విరాన్మెంటలిస్టులు చెప్తున్నది ఏంటంటే ఇంక ఇది ఇలా ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఉండబోతుంది అని. చెరువులకు సంబంధించిన రెండో అంశం మాట్లాడదాం. ఒకటి సామర్థ్యానికి మించిన పెద్ద చెరువులు, బట్ అవి కబ్జా అయ్యాయి. రెండోది గొలుసు చెరువులు. అంటే ఒక ఈ చెరువులన్నీ కూడా కనెక్టెడ్గా ఉంటాయి. అంటే ఈ ఈ ప్రాంతాల్లో ప్రవహిస్తున్న నదుల దగ్గరికి వెళ్ళే లోపల ఈ నీళ్లు వస్తున్న చోట అనేక చోట్ల వాటికి ప్రవాహాలకు అడ్డుకట్టలు కట్టి చెరువులుగా మార్చాక వాటి ప్రతి మత్తడిని ఇంకొక చెరువుకు పంపించే వరద కాలువలు ఉంటాయి. లేదా మత్తడి కూడా డైరెక్ట్గా వెళ్తుంది. మనం అది కూడా చూసాం చాలా చోట్ల, ఎవరు తవ్వకుండా కూడా మత్తడి కింద దానికి వెళ్తుంది. అట్లా ఒక చెరువు నుంచి ఒక చెరువుకి, ఒక చెరువు నుంచి ఒక చెరువుకి వెళ్తూ చిట్ట చివరికి అది నదిలో కలుస్తుంది. ఇది పద్ధతి. చాలా తేలిగ్గా అర్థం కావటానికి నేను హైదరాబాద్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఉదాహరణకు హుస్సేన్ సాగర్ ఉంది, చాలా పెద్ద చెరువు మనకు. ఈ హుస్సేన్ సాగర్ నుంచి మత్తడి పడితే ఒకప్పుడు ఇక్కడ ఇందిరా పార్క్ కూడా లేని కాలంలో కిందంతా కూడా మత్తడి పోతున్న కాలంలో ఆ మత్తడి వెళ్ళి చివరికి నల్లకుంట, కుంట గుర్తుపెట్టుకోండి, అది కుంట అంటేనే స్మాల్ లేక్ అని అర్థం. నల్లకుంటలోను బతుకమ్మ కుంటలోను కలిసేది. అది కింద నుంచి వెళ్ళి మూసారాంబాగ్ దగ్గర మన మూసీలో కలిసేది. అంటే ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే ఒక పెద్ద చెరువు కింద రెండు చిన్న కుంటలు, ఆ కుంటల నుంచి మళ్ళీ నదికి కనెక్షన్ ఉండేదన్నమాట. బట్ ఏమైపోయింది, వాళ్ళ నల్లకుంట ఒక కాలనీ, బతుకమ్మ కుంట ఒక కాలనీ. బతుకమ్మ కుంట అయితే అది కుంటగా ఉండటం నేను చూశాను కూడా అక్కడ. సో ఇవాళ అది కూడా ఒక కాలనీ కింద మారింది. మారిపోతే ఈ మత్తడి ఎక్కడికి పోవాలి, ఎక్కడికి పోవాలనేది మనకు రెండు వేల రెండు వరదల్లో కనపడింది. రెండు వేల రెండు వరదల్లో విపరీతంగా కింద ప్రాంతాలన్నీ కూడా నీళ్లమయం అయిపోయాయి. అప్పుడు మేల్కొన్న తర్వాత వరద కాలువల్ని పూడిక తీయటం, వరద కాలువల్ని విశాలం చేయటం, వరద కాలువల మీద అటు ఉన్న అటు ఇటు ఉన్న ఎంక్రోచ్మెంట్స్ని తొలగించడం వల్ల ఇప్పుడు కొంతవరకు ఆ ప్రమాదం తప్పింది. కానీ ఒరిజినల్గా మాత్రం మత్తడి ప్రాంతము రెండు కుంటలు కూడా కాలనీలుగా మారిపోవటం వల్ల జరుగుతున్న సమస్య ఇది. చెరువులకు నదులకు అన్నిటికీ కూడా వరద కాలువలు చాలా ముఖ్యం. నగరాల్లో అయితే వాటిని వరద పైపులు అంటారు, స్టామ్ డ్రైనేజ్ అంటారు. వరద వచ్చినప్పుడు వాటిని పంపించే మార్గం. మనకు దానికి సంబంధించిన సిస్టమ్స్ కూడా సరిగా లేవు. మనకు చెరువులు ఉన్నాయి, డ్యామ్స్ ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, నదులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అనుసంధానం చేసే ఒక ఆర్గానిక్ ప్రక్రియ ఉండాలి. అంటే ఎంత వరద వస్తుంది, ఎప్పుడు వదలాలి అనే దానికి సంబంధించి ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలి. విషాదం ఏంటంటే మనకు అటువంటి సైంటిఫిక్ అప్రోచ్ లేదు. నిండేదాకా వెయిట్ చేయటం, నిండగానే వదిలేయటం, వదిలేగానే పెద్ద ఎత్తున నీళ్లు రావటం, బట్ అప్పటికి కింద ఆల్రెడీ అది కూడా నిండు ఉంటుంది. ఎందుకంటే నిండుతున్నప్పుడు పైన మాత్రమే నిండట్లే, కింద కూడా నిండుతుంది. అనేక వైపుల నుంచి వస్తున్నప్పుడు అందులోనూ కూడా పెద్ద కుండపోత కురిసినప్పుడు కింద కూడా నిండుతాయి. సో పైన నిండినవి తీసుకొచ్చి కింద నిండుతాయి, నిండు ఉన్న వాటిలో వదలటం, దీంతో జరుగుతున్న దారుణాలు మనం చాలా రెగ్యులర్గా చూస్తున్నాం. అంటే ఎప్పుడు వదలాలి, ఎంత వదలాలి అనే దానికి సంబంధించి ఒక సైంటిఫిక్ అప్రోచ్ లేకపోవటం అనేది చాలాసార్లు ఈ సమస్యలకు కారణమవుతుంది. ఎందుకు అంటే మనకు అటువంటి అవసరం రాకపోవటం కూడా. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మనకు ఇప్పుడు నగరాల్లో వరదలు కనపడుతున్నాయి కానీ తక్కువ వరదలు ఉన్నాయి కాబట్టి మనకు దానికి సంబంధించిన నాలెడ్జ్ కూడా పెరగలేదు, దానికి సంబంధించిన సైంటిఫిక్ అప్రోచ్ కూడా మనం డెవలప్ చేసుకోలేదు. ఆ మధ్యలో కర్నూలు దగ్గర ఏమైంది, వాళ్ళు చివరి నిమిషం దాకా చూసి వదిలేప్పటికల్లా కింద ఊళ్ళు ఊళ్ళు మునిగిపోయాయి. అంటే ఎప్పుడు వదలాలి అనే విషయంలో స్పష్టత లేకపోవడం, వదలటానికి వెళ్ళినప్పుడు గేట్లు పనిచేయకపోవడం దగ్గర నుంచి అనేక రకాల సాంకేతిక సమస్యలు ఉన్నాయి. మనకు సైంటిఫిక్ అప్రోచ్ లేదు. ఇది ఒక ప్రధానమైన కారణం అనేక చోట్ల. హైదరాబాద్ విషయానికి వస్తే కూడా మనకు వరద పైప్స్ అంటారు ఇక్కడ, స్టామ్ డ్రైనేజ్ అంటే ఇక్కడ పైపులు, మనకు కాలువలు అవకాశం లేదు కాబట్టి ఒక హుస్సేన్ సాగర్ కింద ఉంది, చాలా తక్కువ ఉన్నాయి. బట్ మనకు ఎక్కువగా పైప్స్ నుంచి విపరీతంగా పడిన వర్షాన్ని కలెక్ట్ చేసి పంపించాలి. ఇవి కూడా ఇప్పుడు వస్తున్న వరదలకు ఇవి సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు అంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇటువంటి వరదల్ని మనం ఊహించలేదు. ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి వరదలు? cumulo nimbus వానలు. అంటే cumulo nimbus అంటే మామూలుగా మేఘాలు ఆవరించి వర్షం కురిస్తే అది చాలాసేపు కురుస్తుంది, ఒక పద్ధతిలో కురుస్తుంది. మనకు ఒకప్పుడైతే ముసురు అనేది చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు మనకు ముసురు పట్టట్లేదు. వర్షం వచ్చిందంటే ఒకేసారి విపరీతమైన వర్షం, మిల్లీమీటర్లో సెంటీమీటర్లో మనకు లెక్క చెప్తున్నారు కదా, ఒకే రోజు ఇన్ని సెంటీమీటర్ల వర్షం కురిసింది, ఒక గంటలో ఇన్ని సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇది ఎందుకు జరుగుతుందంటే మేఘాలు ఒక టవర్స్ లాగా ఫామ్ అవుతున్నాయి, విస్తరించట్లేదు. మేఘాలు ఎక్కడ ఫామ్ అయినా కూడా టవర్స్ లాగా ఫామ్ అవుతున్నాయి. ఎందుకు టవర్స్ లాగా ఫామ్ అవుతున్నాయి అంటే మళ్ళీ again global warming. Global warming తర్వాత పసిఫిక్ సముద్రం దక్షిణ భాగంలో విపరీతమైన ఎవాపరేషన్ పెరిగింది. విపరీతమైన ఎవాపరేషన్ పెరిగినప్పుడు విపరీతమైన మేఘాలు ఏర్పడుతున్నాయి. దాంతోపాటుగా డిప్రెషన్స్ వస్తున్నాయి. డిప్రెషన్ అంటేనే మీకు తెలుసు కదా, సుడి సుడిగుండాలు రావటం. అవి ఏం చేస్తున్నాయంటే వాటన్నిటిని లాగేస్తున్నాయి. సో అనేక మేఘాలు వచ్చి పెద్ద పెద్ద టవర్స్ కింద ఏర్పడుతున్నాయి అనేక చోట్ల. అందుకోసమే మన నైరుతి ఋతుపవనాలు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. హిందూ మహాసముద్రంలో మనకు రైతు నైరుతి ఋతుపవనాలు ఏర్పడాలి. కానీ ఏం జరుగుతుంది, ఈ నై నైరుతి ఋతుపవనాల్ని సౌత్ పసిఫిక్లో వచ్చిన సుడిగుండాలు లాగేయటం వల్ల మనకు సమయానికి నైరుతి ఋతుపవనాలు రావట్లేదు. కానీ ఇది కేవలం లాగేసి ఉంచుకోదు, ఉంచుకోవటం సాధ్యం కాదు, అది మళ్ళీ వదిలేయాల్సిందే. వదిలేసినప్పుడు ఇవి పెద్ద పెద్దవి cumulo nimbus మేఘాలు మళ్ళీ ప్రయాణం చేసి వస్తున్నాయి. అంటే మనకు నైరుతి ఋతుపవనాలు బదులుగా cumulo nimbus వర్షాలు పడుతున్నాయి. నైరుతి ఋతుపవనాలు అనేవి ప్రకృతిలో సహజంగా ఏర్పడే ఋతుపవనాలు, వాటికి ఒక పద్ధతి ఉంటుంది. అందుకే మనకు ఫలానా కార్తెలో ఇంత వాన వస్తుంది, ఫలానా కార్తెలో అంత వాన వస్తుందని మనకు ఒక నాలెడ్జ్ ఉంది. బట్ దీనికి సంబంధించి మనకు నాలెడ్జ్ లేదు. ఎందుకంటే అవి ఒక నాలెడ్జ్ ప్రకారం లేదా ఒక రిధం ప్రకారం ఏర్పడట్లేదు. ప్రకృతి లయ తప్పటం వల్ల ఏర్పడుతున్నవి cumulo nimbus అట్లాగే ఎల్నినో. ఈ రెండిటి ఎఫెక్ట్స్ వల్ల విపరీతమైన వర్షాలు, విపరీతమైన ఎండలు, ఇవి రెండు కూడా erratic behaviour of the nature. అంటే నేచర్ లయ తప్పి ప్రవర్తిస్తూ ఉంది. ఈ లయ తప్పి ప్రవర్తించడం వల్ల మాత్రమే ఇవాళ దానికి అవసరమైన నాలెడ్జ్ మన దగ్గర ఆల్రెడీ లేకపోవటం, దానికి మనం సిద్ధంగా లేకపోవటం వల్ల కూడా ఈ స్థాయిలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మళ్ళీ హైదరాబాద్కు వస్తే, హైదరాబాద్లో ఇంతకుముందే చెప్పాను కదా, డ్రైన్ పైప్స్ అంటారు, అవి సామర్థ్యం మనకు సరిపోదు. రెండోది, ఇక్కడ నీళ్లు ఇంకటానికి అవకాశం లేదు. ముందే చెప్పుకుంటున్నట్టుగా ఇంత పెద్ద వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఇంకేంత టైం ఎక్కడ ఉంటుంది? నిజానికి ఉండదు, నీళ్ళు ఇంకేంత టైం ఉండదు. ఎందుకంటే అంత వర్షం కురిసినప్పుడు భూమికి దాన్ని తీసుకుని దాన్ని లోపలికి తీసుకునేంత అవకాశం ఉండదు. బట్ the same time కొంత అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒకప్పుడు హైదరాబాద్లో చాలా హడావుడి జరిగింది అనావృష్టి కాలంలో, ఇక్కడ తప్పకుండా ప్రతి ఇంటిలోనూ హార్వెస్ట్ పిట్స్ పెట్టాలి అని. ఆ తర్వాత దాన్ని మర్చిపోయారు. తెలంగాణ వచ్చాక పూర్తిగా వదిలేశారు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి మనకు గ్రౌండ్ వాటర్ ఇష్యూ లేకుండా పోయింది. హైదరాబాద్లో కూడా విపరీతమైన వర్షాల వల్ల మనకు గ్రౌండ్ వాటర్ సమస్య లేదు. ఇంకోటి కృష్ణా నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మనకు నీళ్ల సమస్య లేకపోయేప్పటికల్లా మర్చిపోయాం. అయితే హార్వెస్ట్ పిట్స్ కేవలం అనావృష్టి కోసం మాత్రమే కాదు, అదే మనం చేసిన మిస్టేక్. అతివృష్టికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఊహించండి ఒకసారి, హైదరాబాద్ నగరం జిహెచ్ఎంసి, ఇందులో కొన్ని లక్షల ఇళ్ళు ఉంటాయి. ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఏంటి, అపార్ట్మెంట్స్, కమర్షియల్ బిల్డింగ్స్. ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక రెండో మూడో ఇటువంటి పిట్స్ ఉంటే, నీళ్ళని లోపలికి పంపించే పిట్స్ ఉంటే ఇంత వరదలో ఎంతో కొంత తగ్గించే అవకాశం ఉంది. అంటే ఒక పని వల్ల ఇది సాధ్యం కాదు. మీకు హార్వెస్ట్ పిట్స్ ఉండాలి, డ్రైనేజ్ పైప్స్ ఉండాలి, అట్లాగే ఈ తెగిపోయిన గొలుసుల్ని పునరుద్ధరించాలి. తెగిపోయిన గొలుసుని పునరుద్ధరించలేకపోతే ఇవాళ బహుశా హుస్సేన్ సాగర్కి, బతుకమ్మ కుంటకి, నల్లకుంటకి ఉన్న గొలుసును పునరుద్ధరించలేకపోయినప్పుడు మళ్ళీ ఒక వరద కాలువనా లేకపోతే పెద్ద డ్రైనేజ్ పైప్స్ వేయటమా, ఇది చిన్నది, ఇది జరిగింది నేను చెప్తున్నాను, కానీ ఇటువంటివన్నీ చేయొచ్చు. ఇవాళ భద్రకాళి చెరువు విషయంలో కూడా పని చేయొచ్చు. అంటే ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయాలంటే వీటిని స్టడీ చేయాలి, వీటిని అర్థం చేసుకోవాలి, సాంకేతికంగా అర్థం చేసుకోవాలి, సైంటిఫిక్గా కూడా వీటన్నిటికీ పరిష్కారాలు వెతకాలి. కొత్త పరిస్థితి ఏదైతే వచ్చిందో ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ముందుకు పోవాలి. మనం చాలాసార్లు ఇవి మాట్లాడినప్పుడు ఇది ప్రకృతి ఎందుకు ఎట్లయింది, గ్లోబలైజేషన్ ఎట్లయింది అంటే ఇది మానవుడు చేసిన తప్పే అని మనం మాట్లాడతాం. ఇక్కడ మానవుడు అంటే మనం కాదు, సామాన్య ప్రజలు. మనం ఎప్పుడు కూడా పాలసీస్కి ఎఫెక్ట్ అవుతాం. ఇక్కడ ఉన్న పాలసీస్, ఫారెస్ట్ కవర్ ఎందుకు తగ్గిపోయింది దేశంలో? స్వాతంత్రం నాటుకున్న ఫారెస్ట్ కవర్లో ఇప్పుడు మూడింతల రెండు వంతులు మాత్రమే మిగిలింది, ఒక వంతు పోయింది. ఈ రెండు వంతులు కూడా నిజంగా ఫారెస్ట్ కాదు, వాళ్ళు ప్లాంటేషన్స్, టీ ప్లాంటేషన్స్ కూడా ఫారెస్ట్గా చూపిస్తున్నారనే మాట కూడా వింటున్నాం. సో అటువంటివి అక్కడి నుంచి మొదలు పెడితే, ఒక ఫారెస్ట్ పాలసీ దగ్గర నుంచి మొదలు పెడితే చిన్న చిన్న వాటి వరకు, ఇండస్ట్రీస్ వరకు కూడా ఎటువంటి విధానాలు ఉండాలి. ఇండస్ట్రీస్ వల్ల మనకు పొల్యూషన్ పెరుగుతుంది, ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. మరొక వైపు ఫారెస్ట్ కవర్ తగ్గటం వల్ల భూమి భూతాపం పెరుగుతుంది, భూమి వేడెక్కిపోతుంది, ఎవాపరేషన్ పెరుగుతుంది, cumulo nimbus మేఘాలు ఏర్పడుతున్నాయి, సుడిగుండాలతో అవి ఎక్కడికంటే అక్కడికి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా వర్షాలు కురుస్తున్నాయి. సో ఒకవైపు పాలసీ లెవెల్లో చేంజెస్ రావాలి. పాలసీ లెవెల్ అనగానే ప్రపంచం అంతా చేస్తుందో మనం ఏం చేస్తాం అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఏ దేశానికి ఆ దేశం, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఏ జిల్లాకు ఆ జిల్లా కూడా చేసుకునే అవకాశం ఉంది. మీరు చూడండి, సెంట్రల్ యూనివర్సిటీ వైపు కానీ ఉస్మానియా యూనివర్సిటీ వైపు కానీ చాలా ఎండల్లో వెళ్ళండి, సడన్గా అక్కడ మనకు వాతావరణం చల్లగా కనిపిస్తుంది. ఎందుకు? అక్కడ చాలా చెట్లు ఉన్నాయి కాబట్టి. ఆ చెట్లు పోతూ ఉన్న కొద్దీ భూతాపం పెరుగుతూ ఉంటుంది. అంటే చెట్లను కొట్టేయటం, చెట్లను కాపాడుకోవటం అనే ఒక చిన్న విషయం నుంచి ప్రతి ఇంటి దగ్గర హార్వెస్ట్ పిట్ ఉండటం వల్ల వరదని పూర్తిగా నిర్మూలించకపోయినా కూడా అనేక రంధ్రాల్లో, కొన్ని లక్షల రంధ్రాల నుంచి కొంత నీరు లోపలికి పోతూ ఉంటే కొంత వరదను నివారించడం దగ్గర నుంచి మొదలుపెట్టి చెరువుల వ్యవస్థని ఒరిజినల్గా ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించడానికి ఎంత అవకాశం ఉంటే అంత చేయటంతో మొదలుపెట్టి వరద కాలువలు, వరద పైపులు వీటన్నిటినీ పనిచేయటం, అట్లాగే నీళ్లు వదలటం. అంటే వరదలు వచ్చినప్పుడు ఈ ఈ వ్యవస్థలో ఉన్న నీళ్లను వదలటానికి, నీళ్లను మేనేజ్ చేయడానికి అవసరమైన సిస్టమ్స్ని ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నీ చేయక తప్పని పరిస్థితి ఉంది. ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ వరదలు వస్తాయి, ఒకవేళ ఆగిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఇంక నుంచి మనకు ప్రకృతి సహజమైన వర్షాలు ఉంటాయని అనుకోవటానికి లేదు. గత ఏడెనిమిది సంవత్సరాలుగా చూస్తున్నాం. గత మూడేళ్లలో ఇది బాగా పెరిగిపోయింది, ఇంకా కూడా పెరుగుతుంది. ఇది ఇట్లాగే ఉండదు, తర్వాత అనావృష్టి కూడా వస్తుంది. అనావృష్టి వచ్చినప్పుడు మనకు చెరువులు కావాలి, అతివృష్టి వచ్చినప్పుడు చెరువులు కావాలి. సో ఈ రెండిటికి కూడా అవసరమైన ఈ వ్యవస్థను అర్థం చేసుకోవటం, దానికి సంబంధించిన సొల్యూషన్స్ డెవలప్ చేయటం అనేది ఇవాళ మన ముందున్న తక్షణ కర్తవ్యం.